సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు. ఆకాశం ఇడిసిపెట్టి ముద్దెట్టే పొలము మట్టి, ఎండ భగడ్గమొకడైతే
కలిసే మంచిగున్నా చేట్లేమది అది చెరుకా
పెద్దదైనా తీసుకో మనం.
పెద్దదంట తీసుకో. ఆ ఫోటో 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 ఒకటి పెట్టు, చేతిలో పెట్టు. ఒకటి పోజ్. వాడేలా అది మోపులు కట్టి దాని మీద నిలబడితే మస్తు వస్తుంది ఫోటో ఒకటి. అన్ని మోపులు తర్రయి ఉంటాయి ఇట్లా మస్తు. పావు తీద్దాం పావు ఒకటి. ఏదో ఉన్నది వెనకాల ఉసిరికాయ చెట్టు. కాయలు అంటే మంచిగా ఉంటాయి తిననీకి, కానీ తొక్కుకైతే మస్తు ఉంటాయి. బతాయింగే బతావ్. ఆ చెట్ల పైన ఉన్నాయి ఒక కాయలు. ఎప్పుడు చూడలేను అనమాట చెట్టు, మీకు చూపిస్తామని చూపిస్తున్నాము. ఇది మంచిగా కనిపిస్తలేదు కానీ వేరేది ఏదైనా చూపిద్దాం. ఇది బాగుంది. ఇది కట్టెలకే ఉన్నది, ఇది పట్టుకొని ఎప్పుడు చూడలేను చెట్టు నేను ఉసిరికాయలది. అంటే చిన్న చిన్నవి చూసినా కానీ పెద్దవి చూడలేను అనమాట.
కట్టేమమ్మి
మామూలు గిఫ్ట్ అనమాట. మంచి చెరుకు ఉన్నది అది, తెల్ల చెరుకు.
ఏం కాదు వీడియోలో మరి
అది తెల్ల చెరుకు ఎట్లా అని కుణం పడతారు అందరు కుణం పడతారు.
అది అందరు గుణం మాట.
ఆ దూడలల్లో కొద్దిగా బ్లాక్ ఉంటాయి అనమాట. వేరే ఏమో గ్రీన్ గ్రీన్ దాంట్లో కొద్దిగా బ్లాక్ ఉంటాయి అనమాట అవి ఆకులు. ఇందులో వచ్చేసి మధ్యలో ఇట్లా తెల్లగా ఉంటుంది వేరే ఒకటికి, దీనికి మధ్యలో ఇట్లా తెల్లగా ఉండదు అనమాట. అంతేనా? బోలో ఇర్ఫాన్ పటేల్, హిందీ మే బోలో. गन्ने अच्छा गन्ने कैसा पसंद करते हैं? ఏమో తెలియదు. ఇది ఉంది ఆ తెల్లగా, ఇది ఇక్కడ మధ్యలో తెల్లగా వస్తుంది అనమాట. ఒకటి మంచి
వాడకుండా వాడే ఇది కట్టేద్దాం.
ఒకటి వేరేది ఒకటి పడేయమని మంచిగా లే మా
ఆ చెరుకు
ఆ చెరుకుకి ఈ చెరుకు తేడా. ఒకటి ఒకటి మంచిగా లేని పడే ఒకటి
మంచి లేని వాడేరు ఇక్కడ.
ఏదో ఒకటి ఇక్కడ పడేయి. కొడవలు ఉన్నది అన్న చెట్ల చూపిస్తాడు అనమాట ఇర్ఫాన్. ఒకటి కొట్టు, కొడతావా? రాదు నాకు.
మామూలు చెరుకు ఇట్లా చూపెట్టు, మామూలు చెరుకు తెల్ల చెరుకు అని.
మామూలు చెరుకు ఇట్లా బయట ఇక్కడ డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఇది మామూలుది, అది వైట్.
ఇంకో ఇది చూడు, ఇంకో ఇది ఏమో మంచిది, అది ఏమో ఎట్లా ఉన్నది చూడు, దానికి దీనికి డిఫరెన్స్.
కానీ
కొద్దిగా రెడ్ ఎక్కువ ఉంటుంది దాంట్లో. ఒకటి మధ్యలో ఇది అన్న కదా,
పడుతుందా యూట్యూబ్లో?
ఇంకా తెల్లగా కనిపిస్తున్నది చూడు, చిన్న పొక్క కనిపిస్తుంది ఇక్కడ.
యూట్యూబర్
అక్కడ మధ్యలో ఒకటి కొట్టు, మధ్యలో ఒకటి కొడితే ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. ఏదన్నా మధ్యలో దబాయించి కొట్టు, కనిపిస్తలేదు.
తినలేడప్పా.
తినలేడంట మా ప్రసాద్ అన్న. ఒకటి మంచి కొట్టన్న ఏదన్నా ఒకటి దబాయించి కొట్టు, ఒక్కటే దెబ్బకు ఊసిపోవాలి. మంచి కొట్టలేవు, కనిపిస్తలేదు. అది మధ్యలో గెన్న వస్తుంది, అది
కనిపిస్తుంది కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
అయ్యో
ఏడ కనిపిస్తుంది? నాకైతే కనిపిస్తలేదు.
డిఫరెంట్ ఉంటుంది పంట.
డిఫరెంట్ ఉంటుంది పట్టు అంటున్నాడు ఆయన. పోనీ పట్టు. బర్రెకి పాలు పిండుదామా?
ఆ తెల్ల చెట్లు పెట్టి పోయినా నుంచి పోతుంది అది.
అది అక్కడ పడే, అది మంచిగా అయింది సైడ్లో,
ఇది కానీ పెట్టు మంచిగా.
మంచిగా అయింది అది. నువ్వు ఇప్పుడే కొట్టినా
ఏ మంచిది ఇది కానీ.
నెట్ పైన ఎటన్నా ఒకటి మోసడా? నెట్ మీద ఒకటి ఒకసారి మోసడా చూద్దాం. ఫోటో ఒక చిన్న
నేను పట్టుకుంటా పట్టు.
మొయ్యి ఒకసారి ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి మొయ్యలేనన్న అంటున్నా. సరే అది మంచిగా రాలే ఫోటో ఫోన్, అది ఇంతకుముందు పెడదాం అది. రైట్ మరి కావాలదా?
రైట్, మళ్ళీ నెక్స్ట్
ఎప్పుడు కలుగుతాం మళ్ళీ? మళ్ళీ నెక్స్ట్ వీడియో. సరే మరి కూర్చో.
రే ఇక రారా రే
పోతాడు మావాడే పోతాడు.
ఇక రా.
तुम्हारा नाम क्या है? रवि. रवि. किधर तुम्हारा?
కడకల్ తడకలా కడకలా తడకల్.
తడకల్ తడకల్
తెలుగు వస్తుందా?
తెలుగు వస్తుంది, హిందీ వస్తుంది.
వస్తుంది.
హిందీలో మాట్లాడమాను.
ఏం పేరు?
రవి.
రవి. మావాడు హిందీలో మాట్లాడుతున్నాడు.
మాట్లాడమాను హిందీలో మాట్లాడు. మాట్లాడు.
గోర్మాటి. గోర్మాటి అంటే తెలుసా? మావానికి తెలియదు గోర్మాటి అంటే.
ఎక్కడికి వెళ్ళి వచ్చినా అడుగు.
అంటే అడుగు గోర్మాటి అంటే ఏంది అని అడుగు.
ఎట్లా
गोरमाटी
ఎట్లా
ఆహా, గోర్మాటి అంటే మీనింగ్, అర్థం. అర్థం మనకి తెలియదు గోర్మాటి అంటే ఏంది అని.
गोरमाटी बोले थे सर।
गोरमाटी बोले तो क्या आता था तो గోరమాటి.
లమ్మడుళ్ళు అని అంటారు. లమ్మడుల్లా? లమ్మడుళ్ళు తెలుసా?
ఎట్లా వచ్చినా మీరు?
ఇప్పుడు అర్థమైందా?
कैसा है हम?
బండి పే ఎడ్ల బండి పే.
ఎడ్ల బండి సగం తెలుగు సగం హిందీలా కొడుతున్నాడు అన్న.
బండి पे.
నారాయణఖేడా? నారాయణఖేడ్కి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ముప్పై వస్తుంది.
ముప్పై కిలోమీటర్లు. బాగానే దూరం. ఎట్లా కొడతారు చెరుకు?
కత్తితోని కొడతాం. కత్తి కత్తి కత్తితోని కొడతాం.
ఎట్లా కొడతారు చెరుకు?
టన్ను టన్ను ఎంత టన్ను
కైసా ప- పైసలు
కరెక్ట్ చెప్పిండు.
టన్ను ఐదు వందల యాభై ఐదు
పైసలు ఎట్లా కొడతారు?
ఐదు ఆరు వందలు.
ఆరు వందలు టన్ను, ఒక్క టన్ను ఆరు వందలు.
ఆరు వందలు ఒక టన్ను ఆరు వందలు.
ఆరు
బోలో హిందీ మే. ఏ గన్నేకే గన్నే గన్నేకే
ఏకం చేస్తావు.
ఏక్ టన్ను చేస్తాం.
ఏక్ టన్ను చేస్తావు.
చేస్తావు.
ఆహా. ఎక్- ఒక రోజుకి ఎన్ని కొడతారు? పూచో సో పూజనా.
ఒక్క రోజుకి ఎన్ని కొడతారు?
ఎన్ని టన్నులు కొడతారు అంటున్నాను.
ఇరవై ఇరవై కొడతాం.
ఇరవై టన్నులు.
ఇరవై.
ఇరవై పద్దెనిమిది
హైయెస్ట్ ఎప్పుడైనా కొట్టిరా? ఎంత
అంటే ఎక్కువ ఎక్కువ.
ఎక్కువ?
ఇరవై
ఎక్కువ కొట్టినాం.
ఎన్ని?
ఇరవై టన్నులు కొట్టిర్రా?
హలో.
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. తక్కువ అంటే ఎన్ని కొట్టిర్రు?
తక్కువ అంటే
ఇరవై.
చాలు.
ఇరవై కొడతాం లాస్ట్.
ఇరవై లాస్ట్. మ్మ్హ. ఎన్ని ఎంతమంది వచ్చినారు మొత్తం మీరు?
పదిహేడు పదిహేడు ఉంటాం. పదిహేడు.
పదిహేడు మంది.
ఐదు బండ్లు అప్ప, ఐదు బండ్లు, ఆరు
ఐదు బండ్లా?
బండ్లు, ఆరు బండ్లు.
బండ్లు.
ఆరు బండ్లు. మ్మ్హ. పన్నెండు మందేనా? ఠీకే.
Next video.
Next video.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.